హలో వాహిని! ఆ పిలుపు విని ఆగి వెనక్కి తిరిగి చూసింది వాహిని. కృష్ణ పరుగులాంటి నడకతో ఒగురుస్తూ వచ్చాడు. ఏంటి అన్నట్లు నొసలు చిట్లించింది. నీతో ఒక విషయం చెప్పాలి, అలా వెళదామా? ఎక్కడికి? అసలు సంగతేంటి? చెబుతానుగా పద అంటూ ముందుకు దారి తీశాడు. అతన్ని అనుసరించింది వాహిని. సవేరా హోటల్కి వెళ్లారు. స్వీటు హాటు ఆర్డర్ ఇచ్చాడు కృష్ణ. నీ చర్య కొత్తగా ఉంది, ఎందుకిలా హఠాత్తుగా వచ్చి హోటల్కు లాక్కొచ్చావు? చిన్నగా నవ్వుతూ అడిగింది. ఈరోజు నా బర్త్డే, అందుకే ఈ చిన్న పార్టీ. ఓ చెప్పవే మరి, అందుకో నా అభినందనలు. ఉట్టి అభినందనలు ఏం చేసుకోను? మరేం కావాలి? అడగనా? కొంటిగా నవ్వాడు. వద్దులే బాబు, నువ్వసలేం మొండివాడివి. తీరా కోరంది కోరాక నేను ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది. అయితే నాకు కానుకలు గట్రాలు లేవన్నమాట బొంగుమూతి పెట్టాడు. ఆమె నవ్వుకుంది హాయిగా. స్వీట్ వచ్చింది. కానీ తర్వాత మరో ప్రోగ్రాం ఉంది, తొందర చేశాడు కృష్ణ. ఏంటో అది? సాయంత్రం మా ఇంట్లో పార్టీ ఉంది, చాలా గ్రాండ్గా జరుగుతోంది, నువ్వు తప్పక రావాలి సుమా. రాకుంటే ఏం చేస్తావు? చిలిపిగా కవ్వించింది. పోనీ వస్తే ఏమిస్తావు? నీలా మాట తప్పను, ఏం కావాలన్నా ఇస్తాను. నవ్వింది. వస్తావు కదూ? వస్తాను, అయితే ఓ కండిషన్. దేవిగారి ఆజ్ఞను శిరస వహిస్తున్నాను, కానివ్వండి మీ షరతులేమిటో. ఆమె నవ్వింది వెన్నెల విరిసినట్లుగా. అతను పొంగిపోయాడు ఆ నవ్వును చూసి. వాహిని, నీ నవ్వు ఎంత అందంగా ఉంటుందో తెలుసా? తన్మయత్వంగా చూశాడు. అంత బావుంటుందా? అవును, నీకన్నా. ఆమె సిగ్గుతో ముడుచుకుపోయింది. కాఫీలు కూడా పూర్తి చేశారు. చెప్పు వాహిని, పార్టీకి వస్తావు కదూ? నీ పాట వినిపిస్తానంటే తప్పకుండా వస్తాను. మృదుమధురమైన నీ పాట విని ఎన్నాళ్లయిందో. నువ్వు కోరాలే కాని ఒక పాటేం కర్మ? ఇలా నీ కళ్ళలోకి చూస్తూ ఎన్నో యుగళ గీతాల్ని ఆలపించగలను. పారవస్యంతో అతని గొంతు తీయగా మూలిగింది. అది చాలు కృష్ణ, నీ అభిమానానికి ధన్యురాల్ని. నీ ప్రేమను పొందడం నా పూర్వజన్మ పుణ్యం. మృదువుగా అతని చేయి నొక్కి వదిలేసింది. మరోసారైతే ఆమెనలాగే సందిట బంధించి ముద్దుల వర్షం కురిపించేవాడు. అది అనువైన స్థలం కాదు కాబట్టి నిలదొక్కున్నాడు. నీకోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురుచూస్తుంటాను అని నవ్వేసి వెళ్ళిపోయాడు కృష్ణ. వాహిని నవ్వుకుంటూ ఇంటిదారి పట్టింది. కృష్ణ చాలా మంచివాడు. గొప్పవాళ్ల అబ్బాయి అయినా ఏమాత్రం అహంగాని గర్వం కాని లేవు. ఎప్పుడూ స్వచ్ఛంగా నవ్వుతూ అందరితోనూ కలివిడిగా తిరుగుతాడు. తనంటే ఎంత ఆపేక్ష! అతని ప్రేమను పొందగలదా? ఇద్దరి మధ్య ఎన్నో యోజనాల దూరం. నక్కకు నాగలోకానికి ఉన్న తారతమ్యం, అంతస్తుల వ్యత్యాసం. అతన్ని భర్తగా పొందడం ఎంతటి అదృష్టం! ఇలాంటి ఆలోచనలతో ఇల్లు చేరుకుంది వాహిని. రామనాథం గారిల్లు కళకళ్లాడుతోంది. విద్యుద్దీపాలంకరణతో ఇంద్రభవనంలా వెలిగిపోతోంది. అక్కడికొచ్చిన వాళ్ళంతా గొప్పవాళ్లు. ఆ పట్టణంలో పేరు ప్రఖ్యాతులు వహించిన వాళ్ళు, ధనవంతులు. ఒక్కొక్క కారు వచ్చి ఆగుతోంది. వచ్చిన వాళ్లను స్వయంగా చిరునవ్వుతో లోపలికి ఆహ్వానిస్తున్నారు రామనాథం గారు. ఎక్కడ చూసినా ఖరీదైన కార్లు, సూట్లు, బూట్లు.
రామనాథం గారు ఆ పట్టణ ధనవంతుల్లో ఒకరు. ఆయనకు చాలా ఆస్తుంది. ఒక్కడే వారసుడు కృష్ణ. ఒక్కగానొక్క కొడుకు పుట్టినరోజు వేడుకను తమ అంతస్తుకు తగ్గట్లుగా ఏర్పాటు చేశాడు. కృష్ణ ఫుల్ సూట్లో రాజకుమారుల్లా వెలిగిపోతూ వచ్చిన వాళ్లను చిరునవ్వుతో పలకరిస్తూ వారిని ఉచిత రీతిన ఆసీనులు చేస్తున్నాడు. పనివాళ్లు చాలా హడావిడిగా తిరుగుతున్నారు. కృష్ణ అంతమంది మధ్యున్నా అతని దృష్టి గుమ్మం మీదే ఉంది. వాహిని రాకకై ఎదురు చూస్తున్నాడు. ఆమె వస్తుందో రాదోనన్న అనుమానం పట్టి పీడిస్తోంది. అతిథులంతా వచ్చేశారు. రామనాథం గారు తొందర పెడుతున్నారు కేక్ కట్ చేయించాలని. ఆ తర్వాత పార్టీకి అన్ని అరేంజ్మెంట్స్ చేసుంచారు. కృష్ణకు ఉత్సాహం లేదు. వాహిని వస్తానని ఎందుకు రాలేదు? తన పుట్టినరోజని మరీ మరీ చెప్పాడే. వాహిని ఆ ఇంటిని చూసి హడలిపోయింది. కృష్ణ కలవారబ్బాయిని మాత్రమే తెలుసు కాని మరీ ఇంతటి శ్రీమంతుడని తెలీదు. ఆ ఇంటిని ఆ హోదాను చూస్తూనే జంకులాంటిది పట్టుకుని అడుగు ముందుకు పడలేదు. గుమ్మం దగ్గరే ఆగిపోయింది. ఆమె చేతిలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి మేఘమాల పుస్తకముంది. కృష్ణకు ఆయన పాటలంటే ఎంతో మక్కువ. అందుకే ప్రత్యేకంగా అతడికి కానుకగా ఇవ్వాలని కొని తెచ్చింది. అతడు కనిపిస్తాడేమోనని 2 నిమిషాలు అక్కడే నిల్చుండిపోయింది. ఎవరెవరో కొత్తవాళ్లు హడావిడిగా తిరుగుతున్నారు. వాళ్ళు ధరించిన చీరలు నగలు చూస్తుంటే వాహినికి కళ్ళు తిరుగుతున్నాయి. ఇంతలో ఓ నౌకరు ఆమెను గమనించి దగ్గరకొచ్చాడు. ఎవరమ్మా నువ్వు? ఎందుకిక్కడ నిల్చున్నావు? ఇక్కడకు వచ్చేవాళ్లంతా ఖరీదైన మనుషులే, నీలాంటి సామాన్య వ్యక్తికి ప్రవేశం లేదు అన్నట్లుంది వాడి వైఖరి. కృష్ణబాబును కొంచెం పిలుస్తావా? బెరుగ్గానే అడిగింది. వారిప్పుడు కనిపించరు, అవతల పెద్దవాళ్లతో మాట్లాడుతున్నారు. నీకోసం ఎవరు వచ్చారని చెప్పండి, ఒక్క నిమిషం మాట్లాడేసి వెళ్ళిపోతాను బ్రతిమలాడుతున్నట్టు అడిగింది. చెబుతుంటే నీకు కాదు, మళ్ళీరా, ఇప్పుడు వీలు కాదు కసురుకున్నట్లు అన్నాడు వాడు. ఆమె ముఖం చిన్నబోయింది. నౌకరు అరుపులకు రంగనాథం గారు అటుగా వచ్చారు. ఏంట్రా గొడవ అని ఆమెను చూసి ఏం కావాలి అన్నాడు. నా పేరు వాహిని, కృష్ణబాబు క్లాస్మేట్ని అని చెప్పుకుంది బిడియంగా. అయితే ఇప్పుడేంటి? విసుగ్గా చూశాడు రంగనాథం. వారితో ఒక్క మాట. ఇప్పుడు వీల్లేదు. ఆమె మాట పూర్తి కాకుండానే అనేసి వెళ్ళిపోయారు. వాహిని కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అవమానంతో మనసు ఉడికిపోయింది. ఛీ, ఇంకా ఇక్కడ ఉండడం బుద్ధి తక్కువ అని అనుకుని, ఇదిగో ఇది కృష్ణబాబు గారికి అందజేయ్ అని తను తెచ్చిన ప్యాకెట్ నౌకరికిచ్చి అక్కడి నుంచి కదిలిపోయింది వాహిని. కృష్ణబాబు గారు కావాలట. కృష్ణబాబు గొప్పవాళ్లతో మాట్లాడాలన్నా వారి పక్కన కూర్చోవాలన్నా అర్హత అదృష్టం ఉండద్దు. ఇదేంటో బహుమతి కాబోలు, ముష్టి పుస్తకం దేనికి? పొయ్యి మంట చేసుకోవడానికి కూడా పనికిరాదు అని విసురుగా పుస్తకాన్ని గోడవతలకు విసిరేశాడు నౌకరు. వాహిని అత్యంత ప్రేమతో తెచ్చిన కానుక ధూళిలో పడిపోయి దీనంగా చూస్తోంది ఆ ఇంటిని.
సుజాత రాసిన లెటర్ని మరోసారి చదువుకున్నాడు చంద్రమోహన్. శ్రీ చంద్రమోహన్ గారికి నమస్సులతో, మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి. తప్పక నా మీద దయించి ఒక్కసారి వచ్చిపోండి. నిన్న జరిగిన సంఘటనకు నేను సిగ్గుపడుతున్నాను. ఉదయం నుంచి ఒంటరితనంతో విసిగెత్తిపోయాను. మీరు రారని తెలిసి ఎదురు చూస్తూ ఉండిపోయాను. ఈ దీనురాలి ప్రార్థనను ఆలకించి ఒక్కసారి వచ్చిపోండి. తప్పకుండా వస్తారని ఆశతో ఎదురుచూస్తూ ఉంటాను. సెలవు, సుజాత. కొంతసేపు ఆలోచించి చివరకు వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. ఆమె మీదగల జాలి, సానుభూతే అతన్ని మరలా ఆ ఇంటి మెట్లు ఎక్కేలా చేసింది. చంద్రమోహన్ని చూస్తూనే సుజాత కళ్ళల్లో కోటి దీపాలు వెలిగాయి. రండి రండి అంటూ ఆత్మీయానురాగాలు ఉట్టిపడే కంఠంతో ఆహ్వానించింది. నమస్కారం చేస్తూ ఆమెకు ఎదురుగా ఉన్న కుర్చీ లాక్కుని కూర్చున్నాడు. నా మాట మన్నించొచ్చినందుకు కృతజ్ఞురాల్ని. చెప్పండి, ఏంటో మాట్లాడాలన్నారు? మామూలుగా అడిగాడు. నిన్న మా అత్తయ్య ప్రవర్తనకు మీరు చాలా నొచ్చుకుని ఉంటారు. అలాని ఎందుకనుకుంటున్నారు? అభిమానవంతులు. ఆమెకు నిలువెల్ల అహమే. తన మాటలకు ఎదుటివాళ్లు బాధపడతారని అర్థం చేసుకోలేదు. ఇప్పుడు ఆ విషయం దేనికి? గతం గతహ. ఏం చేయదలుచుకున్నారు? ఇంకా నిర్ణయించుకోలేదు. ఏదైనా చెయ్యాలిగా, తప్పదు. మీరు నాకు చిన్న సాయం చేసి పెట్టాలి. మీకు నేనేం చేయగలను? అయినా చెప్పండి, నా శక్తి మేరకు చేస్తాను. మీ మీద నాకు ఆ విశ్వాసం ఉంది అని ఆగి ఊపిరి పీల్చుకుంది సుజాత. అతను మౌనంగా కూర్చున్నాడు, ఆమె ఏం చెబుతుందోనని. నేను ఓ కాలనీ కట్టించాలని అనుకుంటున్నాను. అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ మీరు చేసి పెట్టాలి. అంటే నాకు అర్థం కాలేదు, వివరంగా చెప్పండి. వికలాంగుల కోసం ఊరి చివర మా తోటలో కొన్ని బిల్డింగులు కట్టించాలని నిర్ణయించుకున్నాను. దాదాపు 40 ఎకరాల తోట ఉంది. అందులో ఏవో పిచ్చి మొక్కలు, చెత్తా చెదారం పేరుకుపోయింది. దాన్ని శుభ్రం చేయించి ఓ మంచి పనికి వినియోగించాలి. శాపగ్రస్తులైన వికలాంగులకు వసతి, వైద్య సౌకర్యం కల్పించాలి. ఇంతటి ఆస్తుండి నేను ఏం చేసుకోను? మనిషికి సుఖశాంతులు ఇవ్వలేని ఈ సిరి సంపదలు దేనికి? కనీసం నాలాంటి వాళ్ళకైనా ఉపకరిస్తే అంతే చాలు. అతడు ఆశ్చర్యంగా వింటున్నాడు. నా ఆస్తిపాస్తులన్నీ వాటికే వినియోగించాలి. ఈ ఇల్లు, కార్లు అన్నీ అమ్మేసి నేను వారి మధ్యకే తరలి వెళ్ళిపోతాను. ఇది నేను తీసుకున్న నిర్ణయం. ఇందులో మీ సహకారం ఎంతైనా అవసరం. నాకంతా అయోమయంగా ఉంది. ఇంతటి ఆస్తిపాస్తుల్ని వదిలేసి ఊరి బయట ఉంటారా? మీరెందుకే నిర్ణయానికొచ్చారు? విస్తుపోతున్నాడు చంద్రమోహన్. ఆమె నవ్వింది విరక్తిగా. ఇది ఈనాడు ఒక్క రోజులో తీసుకున్న నిర్ణయం కాదండి. చాలా రోజుల నుండి నా మనసులోనే మిగిలిపోయింది. మిమ్మల్ని చూశాక నా ఆశయాన్ని సఫలీకృతం చేయగలరన్న విశ్వాసం, నమ్మకం కలిగింది. ప్లీజ్ నా మాట కాదనకండి. మీరెటు ఉద్యోగం కోసం వెతుకుతున్నారు. మీరేమీ అనుకోకపోతే ఈ కార్యభారాన్ని మీరే వ్యవహరించండి.
మీకు కావలసిన జీతం తీసుకోండి. తొందరపడుతున్నారేమో, మరోసారి ఆలోచించుకోండి. ఇప్పటికే జాప్యం జరిగిపోయింది. మా అత్తయ్య డబ్బును మంచినీళ్ల ప్రాయంగా తన విలాస జీవితానికి వాడేస్తోంది. ఇది ఇలాగే కొనసాగితే ఇంతటి సిరి సంపదలు ఎందుకు కొరగాకుండా పోతాయి. అందుకే ఈ నిర్ణయానికి వచ్చాను. మీ అత్తయ్యకు తెలిస్తే ఊరుకుంటుందా? ఇందులో ఆమె ప్రసక్తి లేదు. ఇది నా ఆస్తి, నా ఇష్టం. ఆమె నాకు గార్డియన్గా ఉంది. నాకు మైనారిటీ తీరిపోయి చాలా రోజులైంది. ఆమె అభ్యంతరం చెప్పినా చెల్లదు. ఆమె అంగీకారాలతో నాకు పనిలేదు. నేను చేస్తున్న పని నాకు తృప్తినివ్వగలదు అని అనిపిస్తోంది. మరేమీ ఆలోచించకుండా ఏర్పాట్లు చూడండి. కేవలం ఉద్యోగస్తునిగా గాక ఓ ఆత్మీయునిగా, మంచి స్నేహితుడిగా నా మనసును అర్థం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. మనిషిగా మీరు తీసుకున్న నిర్ణయాన్ని అభినందిస్తున్నాను. మిత్రుడిగా, మీ మేలు కోరేవాడిగా మరోసారి ఆలోచించమంటున్నాను. ఉన్న ఆస్తంతా ఆ విధంగా వినియోగిస్తే మీరు ఏ విధంగా జీవించగలరు? మనిషి బ్రతకడానికి పిడికెడు మెతుకులు చాలు. ఈ పెద్ద పెద్ద మిద్దెలు, కార్లు, హంగులు పనిలేదు. నేను వారితోనే అక్కడే నా మిగిలిన జీవితాన్ని గడిపేస్తాను. ఈ జీవితానికి అంతకు మించిన కోరికలు లేవు. కోరికలున్నా అవి అత్యాశలే అవుతాయి. అలా అంటున్నప్పుడు ఆమె కంఠం వణికింది. అతను గమనించకపోలేదు. కొన్ని క్షణాలు వారి మధ్య మౌనం చిందులేసింది. మీరేమీ అనుకోకపోతే నాదొక మాట, జంకుతూనే అడిగాడు. అడగండి, మీ దగ్గర దాచుకునేవి ఏవీ లేవు. మీరు పెళ్లి చేసుకోరా? ఆమె నవ్వింది అదోలా. ఆ నవ్వులో విషాదమే ఎక్కువగా ఉంది. పెళ్ళా? నాకు చేసుకోవాలనే ఉంది. కానీ చూస్తూ చూస్తూ ఈ కురూపిని ఎవరు చేసుకుంటారు? ఒకవేళ ఎవరన్నా ఆదర్శ పురుషుడు ముందుకొచ్చినా నా మీద సానుభూతితోనో లేక జాలితోనో తప్ప నన్ను నన్నుగా ప్రేమించేవాళ్లు ఉండరు. లోకంలో మంచితనం ఇంకా చావలేదు. మీకేం తక్కువ? ఎవరైనా లక్షణంగా చేసుకోవచ్చు. అవును, నాకేం తక్కువ? పెద్ద ఇల్లు, కారు, కంపెనీలో వాటాలు, బ్యాంకులో నగదు, క్యాషు, తోటలు, దొడ్లు, ఓ నాకేం తక్కువ? అన్నీ ఉన్నాయి. ప్లీజ్ మీరు ఆవేశపడకండి. మరేంటి మీ పిచ్చి ప్రశ్నలు? ఓ అందవిహీనురాలతో జీవితాన్ని పంచుకోవడానికి ఎవరూ అంగీకరించరు. అంగీకరిస్తారని అనుకోవడం వెర్రితనమే. అందుకే ఆ ఆశలకు ఏనాడో సమాధి కట్టాను. ఆడ మనసులోని ఊహల్ని ఎప్పుడో తుడిచివేశాను. ఆమె కళ్ల వెంట నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. అతను కలవరపడ్డాడు ఆమె కన్నీళ్లు చూసి. భయపడకండి. మనిషికేమీ చేతకానప్పుడు మిగిలేవి కన్నీళ్లు. వాటికి నా జీవితంపై ఎక్కువ అధికారం ఉంది. కళ్ళు తుడుచుకుని నవ్వింది సుజాత. ఆమె మాటలు, ఆమె పరిస్థితి అతనికి జాలిని, కరుణను రగిలిస్తున్నాయి. మరో 2 నిమిషాలు వారి మధ్య మాటలు కరువయ్యాయి. వస్తానండి, మళ్ళీ కలుస్తాను, మరోసారి ఆలోచించమని కోరుతున్నాను అని సెలవు తీసుకుని కిందకు దిగొస్తుండగా హేమాదేవి ఎదురైంది. చంద్రమోహన్ని చూస్తూనే ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. మళ్ళీ ఎందుకొచ్చావు? తీక్షణంగా చూసింది.
అతను ఏమాత్రం జంకలేదు. ఆ మాట అడగడానికి నువ్వెవరు? ఒళ్ళు దగ్గరుంచుకుని మాట్లాడు. నా ఇంటికొచ్చి నన్నే ప్రశ్నిస్తావా? నీ ఇంటికి రాలేదు, నీ కోసము రాలేదు అనేసి వెళ్ళిపోయాడు. హేమాదేవి ఆ నిర్లక్ష్యాన్ని భరించలేకపోయింది. పళ్ళు పటపటా కొరికింది. ఒళ్ళంతా కారం పూసుకున్నట్లు చిందులు తొక్కింది. ఇదంతా పైనుంచి చూస్తున్న సుజాత తేలిగ్గా గుమ్మరంగా నవ్వేసింది. సుజాత నవ్వడం హేమాదేవి చూడలేదు. చూస్తే పెద్ద గొడవ లేవదీసేది. ఎందుకింత నమ్మకద్రోహం చేశావు? ఏంటి కృష్ణ నువ్వు మాట్లాడేది? తెల్లబోయి చూసింది కృష్ణవంక వాహిని. అంత ఇష్టం లేని దానివి రానని ముందే చెప్పొచ్చుగా. నీకోసం ఎదురు చూసి ఎంతగా నిరుత్సాహపడిపోయానో నీకేం తెలుసు? కృష్ణ మాట్లాడేదేమిటో బోధపడింది వాహినికి. ఓ, నిన్న పార్టీ విషయమా? రావాలని అనుకున్నాను, కానీ తీరలేదు. నిన్న పార్టీకి తాను రావడం, ద్వారం దగ్గరే అవమానింపబడి తిరిగొచ్చిన సంగతి అతనితో చెప్పకుండా అతని మనసు నొప్పించడం ఇష్టం లేక అలా అంది వాహిని. నాకంటే నీకన్నీ ఎక్కువ. ఏవన్నీ? అతన్ని నవ్వించాలని ప్రయత్నిస్తూ హాస్యంగా అంది. అతను మాట్లాడలేదు. బొంగుమూతి పెట్టాడు అలిగినట్లు. సారీ కృష్ణ, నిన్ను చాలా డిసప్పాయింట్ చేసినట్లున్నాను, క్షమించు. రాకూడదనేమీ లేదు. అనుకోని అవాంతరం వచ్చిపడి నిన్ను కలుసుకోలేకపోయాను. అన్నట్లు నేను పంపిన బహుమతి చూసావా? బహుమత? లేదే. అదే నీకిష్టమైన కృష్ణశాస్త్రి గారి మేఘమాల పంపాను మీ నౌకరు చేత. ఈ విషయం నువ్వు చెప్పేదాకా నాకు తెలీదు. అయినా అలా నౌకర్ల ద్వారా పంపితే ఎంత ఇష్టమైన వస్తువైనా అప్రియమైపోతుంది. మరి స్వయంగా నీ చేతులతో ఇస్తే కలిగే ఆనందం, అనుభూతి వేరు. సారీ, ఇక ముందు అలా చేయనులే. కొద్దిసేపటికి అన్నీ మరచి కబుర్లలో పడ్డారు. వాహిని ఆసక్తిగా వింటోంది. కృష్ణ, ఓ పాట పాడవు. అబ్బా ఆశ, నవ్వాడు కృష్ణ అందంగా. వాహిని పిచ్చిదైపోయింది ఆ నవ్వు చూసి. మోహం పుట్టించే ఈ నవ్వును తను సొంతం చేసుకోగలదా? ఆకాశానికి నుచ్చెనలు వేస్తోందా? ఇతంతో చనువు పెంచుకుని ముందుకు వెళ్లడం అవివేకమేమో. వాళ్ల సిరి సంపదలకు తను సరితూగలదా? వాళ్ల నాన్న మా ప్రేమను హర్షిస్తాడా? నిన్న చూడనే చూసింది ఆయన దర్పాన్ని, హోదాని. తెలిసి తెలిసి ఎందుకితని ఆకర్షణలో పడి కొట్టుకుపోతోంది? దేనికి అత్యాశలు? ఏంటి డియర్ చించుతున్నావు? కృష్ణ నవ్వుతూ ఆమె భుజం మీద చేయి వేశాడు. ఆ స్పర్శ ఆమెను నిలవనీలేదు. ఉద్వేగంతో అతని చుట్టుకుపోయి ఏడ్చేసింది. అనుకోని ఈ చర్యకు కృష్ణ కంగారు పడిపోయాడు. వాహిని, ఏంటిది? ఆమె పలకలేదు. అలాగే అతని ఎదపై వాలి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. ప్లీజ్ వాహిని, ఏం జరిగింది? ఊరుకో, ప్రేమగా లేవనెత్తుతూ అడిగాడు. కృష్ణ, నిన్నో వరం అడగమంటావా? బేలగా అర్ధింపుగా అడిగింది. వాహిని, నీ మాటలు చేష్టలు నాకు అర్థం కావడం లేదు. ఎందుకిలా ఉన్నట్లుండి ఏడ్చేశావు? ఏమైంది నీకు?
నన్ను దూరం చేయవు కదూ? ఏంటా పిచ్చి ప్రశ్న? ఎవరన్నారు? నా కంఠంలో ప్రాణం ఉన్నంతవరకు నిన్ను దూరం చేసుకోలేను, చేసుకుని బ్రతకలేను. నీ మీదున్న ప్రేమానురాగాల్ని వివరించి చెప్పలేను వాహిని, నిజం. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని నిమిరాడు. ఆమె కళ్ళు మెరిశాయి. కృష్ణ, దేనికో నా మనసు కలవరపడుతోంది. నువ్వు నాకు కావాలి, నీ ప్రేమ నాకే సొంతం కావాలి. ఇది అత్యాసే కాని నాకు మాత్రం నువ్వు కావాలి, లేకుంటే నేను జీవించలేను. ఊరుకో పిచ్చిపిల్ల, ఈ కృష్ణుడెప్పుడు ఈ ప్రియమైన వాహిని ప్రియుడే అంటూ ఆమె బుగ్గలు గిల్లాడు. ఏమో ఎవరికి తెలుస్తాయి నీ లీలలు, నేను కాక మరెందరో. 16,000 మందిలో నువ్వే ప్రియమైన భామవు పక్కున నవ్వేశాడు. ఆమె నవ్వింది వెన్నెల కురిసినట్లు చల్లగా. ఆ సాయంత్రం ఇంటికి వెళుతూనే నౌకర్లను పిలిచి అడిగాడు కృష్ణ. ఎవరూ పెదవి కదపలేదు. మాకేమీ తెలీదన్నట్లు పిచ్చిచూపులు చూశారు. పుస్తకం మట్టిపాలు చేసిన నౌకరుకు మాత్రం వణుకు పుట్టింది. తను చేసిన తప్పు ఎక్కడ బయటపడుతుందోనని. మాట్లాడరాం, మర్యాదగా ఆ పుస్తకం ఎవరి వద్దుందో తెచ్చివ్వండి, లేకుంటే అందరికీ మూడుతుంది, జాగ్రత్త అని హోంకరిస్తూ లోనికి వెళ్ళిపోయాడు కృష్ణ. అందరి గుండెల్లోనూ రాయి పడింది. చిన్నబాబుగారికి సామాన్యంగా కోపం రాదు. వస్తే ఎంత తీవ్రంగా ఉంటుందో అందరికీ తెలుసు. అందుకే అందరి గుండెలో గొవ్వమంటున్నాయి. ఎవరో తమలో ఒకడు చేసిన వెధవ పనికి అందరికీ మూడేటట్లుంది. ఒకరినొకరు తినేసేలా చూసుకుంటున్నారు. అసలు పుస్తకం పారేసిన నౌకరు ఈ విధంగా అనుకున్నాడు. అనవసరంగా పుస్తకం అవతల పారేసి గొంతు మీద తెచ్చుకున్నాను. చిన్నబాబు గారికి కోపమొస్తే చండశాసనుడు. రేపు ఆమె తీసుకొచ్చి పుస్తకం ఎవరికిచ్చావని అడిగితే ఆమె తనను తప్పక గుర్తుపడుతుంది. తనకు తనులు తప్పవు, ఉద్యోగం పోవడం ఖాయం. అంతకన్నా ఆ పుస్తకం వెతికి తీసుకెళ్లి చిన్నబాబు గారి కాళ్ల మీద పడ్డమే మంచిది అని అనుకుని ఏదో పనున్న వాళ్ల బయటికి వెళ్లి గోడవారగా వెతికాడు. అదృష్టవశాత్తు పుస్తకం కనిపించింది. వాడి ప్రాణం కుదురుపడింది. దాన్ని చూస్తూనే భద్రంగా తీసి దుమ్ము దులిపి కృష్ణ గదిలోకొచ్చాడు. చిన్నబాబు గారు మన్నించాలి, ఇదిగోనండి ఆ అమ్మిచ్చిన పుస్తకం. వినయంగా టేబుల్ మీద పెట్టాడు. కృష్ణ దాన్ని అభిమానంగా చటుక్కునందుకుని తిరగేశాడు. తొలి పేజీలో ముత్యాల పోవులా ఉన్న వాహిని అక్షరాలు చదువుకున్నాడు. నా ప్రాణంలో ప్రాణానికి, ఊపిరిలో ఊపిరైన ప్రియతమైన కృష్ణబాబుకి ఈ దీనురాలి చిరుకానుక, ప్రేమతో వాహిని అనుంది. ఎక్కడ దొరికింది? పొరపాటైంది, మన్నించాలి బాబు. నిన్న ఆ యమ్మ తెచ్చిచ్చింది మీకిమ్మని నేను మరిచిపోయి లోపల గదిలో పెట్టాను. ఎవరో తీసి అవతల పారేశారు. ఇప్పుడు మీరు కోపడుతుంటే గుర్తుకొచ్చి ఇల్లంతా గాలించి తెచ్చాను. భయంతో నీళ్లు నములుతూ చెప్పాడు వినయంగా. ఏంటి, నిన్న వాహిని వచ్చిందా? అవును బాబు. కృష్ణ కళ్ళు క్రోధాన్ని వెలుగక్కుతున్నాయి. వాహిని వచ్చిన సంగతి తనకు చెప్పనందుకు చివ్వున కోపం తలెత్తింది. వాడిని అక్కడికక్కడే నిలువుగా పాతేయాలన్నంత ఉద్రేకం కలిగింది. తమాయించుకున్నాడు. రాస్కెల్, ఆ విషయం నాకెందుకు చెప్పలేదురా?
పెదబాబుగారే ఆ అమ్మను లోనికి రానివ్వలేదండి. ఇందులో తన తప్పేమీ లేదన్నట్లు కంపించిపోతూ చెప్పాడు. ఏంటి, నాన్నగారు వాహినిని లోనికి రానివ్వలేదా? ఎందుకిలా చేశారు? అయ్యో వాహిని, నువ్వెంత మంచిదానో. నా ఇంటికొచ్చి అవమానం పొంది కూడా నాతో చెప్పకుండా దాచేశావు. దేనికి? నేను బాధపడిపోతానని నువ్వు భరించావా? బాధగా నుదురు కొట్టుకున్నాడు. చిన్నబాబుగారు ఆలోచనల్లో పడ్డం గ్రహించి నౌకరు మెల్లగా జారుకున్నాడు. తన కోసం వచ్చిన స్నేహితురాల్ని, ప్రాణ సమానురాల్ని అవమానించి గెంటేసిన తండ్రి మీద చెప్పరాని ఆగ్రహం కలిగింది కృష్ణకు. తండ్రి ఇంటికి రాగానే నిలదీశాడు. ఎందుకిలా చేశారు? ఆ అమ్మాయి ఎంత బాధపడిందో గ్రహించారా? అభిమానంతో ఇంటికొచ్చిన వాళ్లను ఇలాగైనా సత్కరించేది? కోపంతో కృష్ణమొహం ఎర్రబారింది. ఏంటి కృష్ణ, ఎందుకంత ఉద్రేకపడిపోతావు? ఎవరు నిన్నొచ్చిన ఆ అమ్మాయేనా? ఆ అమ్మాయి ఎక్కడ కంటపడింది నీకు? మీరు చేసిన పని బాగోలేదు. రేపు ఆ అమ్మాయి ఎదుట ఎలా తలెత్తుకు తిరగను? బావుంది నీ అర్థంలేని బాధ. అయినా అలాంటి వాళ్లతో నీకు స్నేహాలేమిట్రా? మన అంతస్తు హోదాకు తగిన వాళ్లతో స్నేహం చెయ్యాలి గాని ఓ సామాన్య యువతితో స్నేహం చేయడం అనేది మన వంశంలోనే లేదు. వాళ్ళకి మన పక్కన కూర్చోవడానికి కూడా అర్హత లేదు. రామనాథం గారి అహంకారపూరితమైన మాటలకు కృష్ణ హృదయం గాయపడింది. తప్పు నాన్న, వాళ్ళు మనుషులే. మరీ అంత చులకనగా మాట్లాడకండి. మనకున్నపాటి ఆస్తి అంతస్తు లేకున్నా మానాభిమానాలు కలవాళ్లు. ఇంకెప్పుడు ఎదుటి వాళ్ళను కించపరిచేటట్టు మాట్లాడకండి. మన మాటల వల్లే మనకున్న సంస్కారం ఏపాటిదో బయటపడిపోతుంది అనేసి అక్కడ ఉండడం ఇష్టం లేక చరచరా తన గదిలోకి వెళ్ళిపోయాడు కృష్ణ. రామనాథం గారి బుర్ర చురుగ్గా పనిచేసింది. వీడెందుకింత ఆవేశపడిపోతున్నాడు? కొంపతీసి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని అనలేదు, సంతోషమే. ఇప్పుడు సంతోషపడితే సరిపోదు. ముందు ముందు ఎదుగుతున్నవాడు ఏం చేసినా తను ఆశ్చర్యపోనక్కర్లేదు. కనుక ఈ విషబీజాన్ని ఇప్పుడే తొలగించేయాలి. చేతులు కాలక ఆకులు పట్టుకోకముందే మేలుకోవాలి. ఆ పిల్లకు వీడికి ఏంటి సంబంధమో ఆరా తీయాలి, ఆట కట్టించాలి అని అనుకున్నాడు. చంద్రమోహన్ ఆలోచనలు ఈ విధంగా సాగుతున్నాయి. సుజాత ఎందుకిలాంటి నిర్ణయానికొచ్చింది? జీవితంపై విరక్తితోనా? అవును, విరక్తితోనే. లేకుంటే ఎన్నాళ్ళని ఒంటరి బ్రతుకును నిర్వికారంగా గడిపేస్తుంది? పాపం, ఆమెకు ఆశలు కోరికలున్నాయి. కానీ వాటిని ఎప్పటికప్పుడు తుంచేసుకుంటుంది. పోనీ ఎవరినన్నా మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేస్తే ఎవరు చేసుకుంటారు? ఆమె బాధపడుతుందని అలా అన్నాడు. కానీ ఏ యువకుడు ముందుకొచ్చి ఆమె మెడలో తాళి కట్టి ఆమె బాధ్యతను స్వీకరించగలడు? ఈ రోజుల్లో అన్నీ సక్రమంగా ఉన్న ఆడపిల్లలకే పెళ్లిళ్ళు కావడం మహా కష్టంగా ఉంది. ఇక సుజాత లాంటి అభాగ్యులకు విముక్తి దొరుకుతుందా? ఎందుకా పనికిరాని ఆలోచనలు? ఆమె నీకేమవుతుందని ఎంతగా ఆ విషయాన్ని గురించి బాధపడిపోతున్నావు అని అతని అంతరాత్మ ప్రశ్నించింది. అవును, ఆమె తనకేమవుతుంది? ఏంటి సంబంధం? మనిషికి మనిషికి మధ్యనున్న అనుబంధమే ఆమెను గురించి ఆలోచింపజేస్తోంది నా చేత. ఓ మంచి మిత్రుడిగా ఆమె మేలు కోరుతున్నాను. హృదయస్పందనే ఎరుగని ఆమె చీకటి హృదయంలో దీపం వెలిగించి ఆమె జీవితాన్ని చక్కబరచాలని ఆలోచిస్తున్నాడు. ఇందులో తప్పులేదే అని తనకు తాను చెప్పుకున్నాడు.
ఊరికే ఆలోచిస్తే ప్రయోజనం లేదు. నీకు నిజంగా ఆమె మీద అభిమానం, జాలి ఉంటే నువ్వే ఎందుకు ఆమెను చేసుకుని ఉద్ధరించకూడదు? అంతరాత్మ సూటి ప్రశ్నకు అదిరిపడ్డాడు. నేనా? ఏం, నువ్వే ఎందుకు చేసుకోకూడదు? ఆమెకేం తక్కువ? నా మాటలు నాకే అప్పగిస్తున్నావా? ఓ అభాగ్యురాలు కోసం ఆ మాత్రం త్యాగం చేయలేవా? నో, నాకు అలాంటి ఆలోచనలు లేవు. లేకపోవచ్చు, ఇప్పుడు ఆలోచించు. మోడువారిన ఆమె జీవితానికో దారి చూపించు. నీ ప్రేమామృతంతో ఆమె జీవనలత పుష్పించేటట్లు చేయి. అంతేగాని ఊరికే జాలి సానుభూతి చూపిస్తే ఆమెకు ఒరిగేదేమీ లేదు. ధైర్యముంటే ముందుకు నడిచి ఆమెను చేపట్టు. చంద్రమోహన్ విస్తుపోయాడు తన ఆత్మ వేసే ప్రశ్నలకు. అవును, నిజమే. తనే ఎందుకు సుజాతను చేసుకోకూడదు? తనంటే ఆమెకి ఎంతిష్టమో మాటలతో వ్యక్తీకరించలేక చేతలలో కన్నులతో వ్యక్తం చేస్తోంది. తనను ప్రేమిస్తుందేమో. తనను చూసినప్పటి నుండి ఆమె చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది. దేనికి? చీకటి బ్రతుక్కి తోడు దొరకానని మురుస్తోందా? లేక కేవలం స్నేహభావమేనా? అసలు తను సుజాతను చేసుకోగలడా? మనస్ఫూర్తిగా తన జీవితంలోకి ఆహ్వానించగలడా? ఎందుకీ విచిత్రపు ఆలోచనలు? ఆమె ఏమనుకుంటుంది? ఏమైనా ఇన్నాళ్ళు తనకు ఆలోచనలు కలగలేదు. ఇప్పుడిప్పుడే అలాంటి ఆలోచనలు తనలో స్థావరం ఏర్పరచుకుంటున్నాయి. ఈ ఆలోచనలు క్షణికమే అయితే ఆలోచించాల్సిన పనిలేదు. వేచి చూడాలి మనసు గారడి అని అనుకున్నాడు చంద్రమోహన్. అక్కడ సుజాత ఊహలు మరో విధంగా ఉన్నాయి. ఎన్నో రోజుల నుంచి అనుకున్న కార్యాన్ని ఇప్పటికైనా చేయగలుగుతున్నాను. చంద్రమోహన్ ఎంత మంచివాడు, తన మనసును బాగా అర్థం చేసుకున్నాడు. కానీ తన ప్రేమను అనురాగాన్ని గ్రహించడం లేదు. దేనికి? గ్రహించి కూడా తన నుండి దూరమవుతున్నాడా? తనను పెళ్లి చేసుకుంటాడా? అలాంటి త్యాగం అతడు చేయగలడా? ఎందుకు చెయ్యాలి? చెయ్యాలని నువ్వు ఆశించడం కూడా పొరపాటే. తనపై ఆశలు పెంచుకోమని అతను చెప్పలేదే. అందని స్వర్గానికి నుచ్చెనలు వేస్తున్నావు. ఇది ఒక్కనాటికి జరగదు. అతనికి నీ మీద ప్రేమ లేదు, కేవలం సానుభూతి, దయ మాత్రమే. అతని సమక్షంలో ఉన్నప్పుడు తన మనసు ఎందుకింత తీవ్రంగా స్పందిస్తుంది? పిచ్చి మనసు పరితపిస్తోంది దేనికోసమో? నిజంగా అతను తనను స్వీకరించి ఇల్లాలిగా చేపడితే ఈ జీవితానికి కావలసిన భాగ్యం ఏముంది? అతని పాదాల వద్ద పువ్వులా రాలిపోతుంది తను. దైవంలా ఆరాధిస్తుంది. అతని ప్రేమను పొందడం గొప్ప వరం. భగవాన్, నేను నోరు తెరిచి ఎప్పుడూ ఏమీ కోరలేదు. అవిటిదానిగా పుట్టించి ఈ భూమి మీద పడేశావు. బాధపడుతూనే ఈ బ్రతుకును లాగేస్తున్నాను. కానీ ఈ జన్మకు విముక్తి లేదు. అనుభవిస్తున్నాను. ఇప్పుడు అర్థిస్తున్నాను. క్షణమైనా అతని ఇల్లాలుగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించు. ఈ దీనురాలి మొర ఆలకించు ప్రభు. లేకుంటే ఈ బ్రతుకి విముక్తినైనా ప్రసాదించు. అతనికి దూరమైన జన్మెందుకు? భక్తిపూర్వకంగా రెండు చేతులు జోడించి కనిపించని దేవుణ్ణి వేడుకుంది సుజాత.
కృష్ణావాహినుల పరిస్థితేమో ఇంకోలా ఉంది. వాహిని ఎంత అభిమానవంతురాలు, జరిగిన విషయం తనతో మాట మాత్రంగానైనా చెప్పలేదు. అసలు తను బాధపడుతున్నట్లే కనిపించలేదు. ఇదంతా తన కోసమే చేసింది. ఎంతటి ప్రేమ, అభిమానం! తొలిచూపులోనే తన మనసును ఆకట్టుకుంది. హృదయానికి హృదయంగా చేరువైంది. ఏమైనా సరే, ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాహినిని దూరం చేసుకోలేను, చేసుకుని బ్రతకలేను. అందుకే కాబోలు బేలగా తనను చుట్టుకుపోయి దుఃఖించింది. తను అర్థం చేసుకోలేకపోయాడు. నాన్న ఎంత కుసంస్కారి, ఇంటికొచ్చిన ఆత్మీయురాల్ని అవమానించి గెంటేశాడు. డబ్బున్న వాళ్లే మనుషులా, మిగతా వాళ్లంతా ఎందుకు పనికిరాని వాళ్ళు ఆయన దృష్టిలో. ఏం మనిషి, ఇంత సిరి సంపదలున్నాయి, ఇంకా సంపాదిస్తున్నాడు దేనికి? మనసుకు తృప్తినివ్వలేని ఈ భోగభాగ్యాలు దేనికి? వాహిని విషయం చెబితే నాన్న ఏమవుతాడు? అడ్డు తగులుతాడా? తనైనా అంత చేతగానివాడు. ఏమైనా సరే ఇష్టపడి తన పెద్దరికాన్ని నిలుపుకున్నాడా సరే, లేకుంటే ఎదిరించి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాడు. మా బ్రతుకు మేం బ్రతకపోము. రేపు వాహినితో ఈ విషయం మాట్లాడి నాన్న సంగతి కూడా తేల్చుకోవాలి అని నిర్ణయించుకున్నాడు కృష్ణ. కృష్ణ, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు? నా మనసును దోచుకుని నన్ను లేనిదాని చేశావు. నా ప్రేమను నీకెలా నివేదించను? ఈ పేదరాల్ని ఇల్లాలుగా స్వీకరించగలవా? మీ నాన్న అంతస్తుల కోసం పోకులాడే ఆయనకు నేను నచ్చుతానా? నిన్ను చూడ్డానికొస్తేనే ఇంట్లోకి రానివ్వలేదు. అలాంటి వ్యక్తి నన్ను కోడలుగా ఊహించగలడా? మరి ఎలా? నువ్వు నాకు కావాలే. నీ పాటలతో కరిగిపోతూ పరవశించిపోవాలన్న తపన, నీ హృదయానికి రాణినే ప్రేమరాజ్యాన్ని ఏలాలన్న కాంక్ష, నీ చరణాలను ప్రేమ పుష్పాలతో పూజించి తరించాలన్న కోరిక, ఇంకా ఎన్నో ఆశలు, కలలు. నా కోరికలు తీరేనా? నా కలలు ఫలించేనా? నేను మీతో తోగలనా? ప్రేమకు తారతమ్యాలు లేవు. అంతస్తులతో మనకు పనిలేదు. పరువు ప్రతిష్టలు మనకు అక్కర్లేదు. నువ్వు కోరితే ఎక్కడికైనా సరే ఆనందంగా నడిచొస్తాను. ఈ పెద్దలు మన ప్రేమను గుర్తించి పెళ్లి చేయకపోతే మన పెళ్లి మనమే చేసుకుందాం. నిజంగా నన్ను అర్ధాంగిగా స్వీకరిస్తావు కదూ? నా కలల్ని పండిస్తావు కదూ? కృష్ణ, నా ప్రేమను ఎలా వ్యక్తం చేయను? అరమోడ్పు కన్నులతో అనుకుంది వాహిని. అవును, మరలా వీడెందుకొస్తున్నట్లు? కొంపదీసి ఆ కుంటిది పిలిపించలేదు కదా? వెదవకు తనంటే లక్ష్యం లేకుండా పోయింది. ఏదో పనికొస్తాడని ఉద్యోగం పేరిట కుంటిదానికి తోడుగా ఉండమంటే తననే నిర్లక్ష్యం చేశాడు. ఆ కుంటిది ఎంత పొగరదానికి, ఏం చూసుకుని దానికి అంత ధైర్యం? ఒకవేళ వాణ్ణి ప్రేమిస్తుందా? దాని రాచప్ప ముఖానికి అదొకటే తక్కువ. ఏమో, ఎవరు చెప్పగలరు? ఆ మధ్య అది చాలా ఉల్లాసంగా సంబరంగా ఉన్నట్లు కనిపిస్తోంది. అంటే అర్థమేమిటి? సందేహం లేదు, ప్రేమలో పడే ఉంటుంది. సంబడం, అది ప్రేమించగానే సరే వాడికి నచ్చద్దు. ఇంత అందగత్తెనైన నన్నే తోలనాడాడు వెధవ. ఇంక కురూపిది నచ్చుతుందా? ఏమో, దాని ఆస్తి చూసి లేని ప్రేమను ఒలకబోసి దాన్ని వశపరచుకోడు కదా. ఇప్పటికే అది తనకు ఎదురు తిరుగుతోంది. ఇక వాడి ఆసరా దొరికితే తనని లక్ష్య పెడుతుందా? ఒకవేళ నిజంగా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే తన గతేం కాను? ఆ వెధవ పెత్తనమంతా చేజిక్కించుకుంటాడు. తనను పూచిక పుల్లలా తీసి పారేస్తాడు. వీల్లేదు, అలా ఒకనాటికి జరగనివ్వను.
కుంటిది కుంటిదానిలాగే పడుండాలి. పెళ్లి పెటాకులు దానికెందుకు? ఏమైనా తను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వెధవను ఇంటి ఛాయలకు రాకుండా చేయాలి. ఎలా? ఏం చేస్తే ఈ వైపు కన్నెత్తి చూడడు? హేమ మనసులో ఎన్నో భయాలు, సందేహాలు, ప్రశ్నలు. ఇక రామనాథం గారి మనసు ఈ విధంగా ఉంది. కృష్ణకు త్వరలో పెళ్లి చేయాలి. పెద్దవాడైపోతున్నాడు. ఇప్పుడిప్పుడే ఎదురు తిరగడం నేర్చుకున్నాడు. కొన్నాళ్లు పోతే తన మాటంటే విలువ లేకుండా పోతుంది. వెధవ చదువుల మూలాన పాడైపోతున్నాడు. చిల్లర జాతి వాళ్లతో స్నేహాలు ఎంత దూరం పోతుందో. అందుకే త్వరగా పెళ్లి చేసేసి బాధ్యతలు నెత్తిన రుద్దాలి. అయినా వాడికి చదువు దేనికి? చదివి ఎవరిని ఉద్ధరించాలి? వాడు, వాడి పిల్లలు, మనవలు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి పేరుకుని పోయింది. భగవంతుడి దయవల్ల ఇంత సంపాదించి కూడబెట్టగలిగాను. చిన్నపిల్లాడు వయసులో ఉన్నాడు. ఏ వగలాడైనా వల విసిరి డబ్బు కోసం లోబరుచుకోవచ్చు. పిచ్చి సన్యాసి, వాడికేం తెలుసు? అదంతా ప్రేమనని పొంగిపోతాడు. కనుక అంత దూరం రాకముందే తను జాగ్రత్త పడాలి అని అనుకున్నాడు. అందరూ ఆశలు పెంచుకుంటారు. కానీ చిత్రమేంటంటే ఎవరి అదృష్టం కొద్దీ వాళ్ళ ఆశలు ఫలిస్తాయి. అంతటితో ఊరుకోరు. కొత్త ఆశ మరొకటి, ఇలా మనిషి జీవితకాలంలో ఒకదాని వెంట ఒకటి పేర్చుకుంటూ పోతాడు. కాలం కలిసొస్తే ఆశలు నెరవేరచ్చు. కొన్ని ఎండమావుల్లా మిగిలిపోనువచ్చు. అదృష్టవంతులు తమ తెలివితేటలతో బ్రతుకును బంగారు బాటగా మలుచుకుని ఆశల్ని తీర్చుకుంటూ సుఖిస్తున్నారు. దురదృష్టవంతులు వెనకబడి ఏడుస్తున్నారు. ఒక్కోసారి భంగపాటు చెందుతారు కూడా. అలాంటి కోరికల్ని చంపుకోలేరు. ఏంటి ఈ మానవ జీవితాలు? సాగిపోతున్న జీవానంద లహరిలో ఎన్నో బుడగలు ఉద్భవిస్తాయి. మరుక్షణంలో అవి అంతరిస్తూ కొత్త బుడగలు పుడుతూ పగిలిపోతూ చిట్లిపోతూ అంతా అగమ్య గోచరం. ఈ ఆశలు కూడా అంతే. ఒకదాని వెంట ఒకటి పుడుతూనే ఉంటాయి. అంతూ దరి లేదు వీటికి. జీవితంలోనే ఇది పరిసమాప్తి అయ్యేది. అంతవరకు తప్పవు ఆశల సమరం. రాత్రి సగం గడిచిపోయింది. ఆలోచనలతో వేడెక్కిన బుర్రలు తాము తీసుకున్న నిర్ణయాలతో ఊహించుకున్న స్వర్గాలలో చల్లబడ్డాయి. నెమ్మదిగా నిద్రాదేవి ఒడిలో సేద తీరసాగారు. అదృష్టవంతుల్ని దురదృష్టవంతుల్ని పక్షపాతం లేకుండా సమదృష్టితో ఓలలాడిస్తున్నాడు సుధాకరుడు.